నమస్తే, welcome to Aaryan farms. అయితే ఈ రోజు అయితే మన పార్సల్ అయితే పోతా ఉన్నాయి. సో ఈ రోజు ఏమేమి బుక్ అయినది మీకైతే చూస్తా చూడొచ్చు. మనకి ఇది 360 degree rotated torch light అన్నమాట. అంటే మన పొలంలో వెళ్ళి పెడితే ఏంటంటే మనకు 360 తిరుగుతూ మన పంటని రక్షిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు రెండు బుక్ అయినాయి. ఎక్కడంటే మనకు బాన్సువాడ, కామారెడ్డి సైడ్ బాన్సువాడ. ఇంకోటి వచ్చేసి మనకు ఏపీకి అయితే బుక్ కావడం జరిగింది. ఇట్లా ప్యాక్ చేసి మేమైతే పంపించడం జరుగుతుంది. ఇంకా మనకు ఆర్గానిక్ మందులు కూడా, అంటే మన ఫ్లవర్ బూమ్ లాంటిది కూడా బుక్ కావడం జరిగింది. నవీన్ కరీంనగర్ అనమాట. ఆ తర్వాత ఇంకోటి చూసుకున్నట్లయితే అశోక్ నిర్మల్, ఇది కూడా ఫ్లవర్ బూమ్ అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జగిత్యాలకు పంపించడం జరుగుతుంది. ఫార్మర్ సేఫ్టీ షూస్ అనమాట. ఇక్కడ చూసుకోండి, ఇలాంటి షూస్ అనమాట. అంటే మనకు ఇది బాగుంటుంది అనమాట. దీని ధర కేవలం మనకు 1700 రూపాయలు. పాయింట్ దాకా పాయింట్ లెక్క వేసుకోవచ్చు, చాలా బాగుంటది ఇది. సో దీని ధర 1700. ఇట్లాంటి 4 బుక్ చేసుకోవడం జరిగింది. మనకు రైతు రమేష్ గారు జగిత్యాల నుంచి బుక్ చేసుకోవడం జరిగింది. ఇవి కూడా మనకు సేఫ్టీ షూసే. ఇట్లా మనకు చిన్న పెద్ద ఇట్లా అన్ని రకాల ఒక 2-3 షూస్ బుక్ చేసుకోవడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు తిరువూరు, రైట్, తిరువూరు అనేది ఏపీ అన్నమాట. ఇది ఏపీకి పంపించడం జరుగుతుంది. ఇది కూడా మనకు ఒక షూ బుక్ చేసుకోవడం జరిగింది. ఇట్లా ఒకటి కానీ రెండు కానీ 10 కానీ ఎన్ని బుక్ చేసుకున్నా మనమైతే పంపించడం జరుగుతుంది. సో చాలా మంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ప్రస్తుతం అయితే అందుబాటులో అయితే లేదు. మీరు ఖచ్చితంగా మేము పంపిస్తాం, మీకు ఎలాంటి డౌట్ అయితే లేదు. చూసుకోవచ్చు, మన షాప్ వచ్చేసి నిర్మల్ డిస్టిక్ భైంసాలో ఉంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మీకు బిల్లు కూడా పంపించడం జరుగుతుంది. చూడండి, మీకు మన బిల్లు కూడా చూపిస్తే చూడండి. Aaryan farms మన ఛానల్ పేరు, మన షాప్ పేరు కూడా ఆర్యన్ ఫార్మ్సే. ఇక్కడ అంటే శివాచౌక్, భైంసా, నిర్మల్ డిస్టిక్ 504103 ఇక్కడ మన షాప్ ఉంది. ఇక్కడికి వచ్చి కూడా మీరైతే తీసుకోవచ్చు, ఎలాంటి డౌట్ లేదు. మీరు ఖచ్చితంగా 100% ఫోన్ పే చేస్తే మీకైతే పంపించడం జరుగుతుంది, ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇవే కాదు, మన దగ్గర అనేక రకాల మిషనరీస్ కావచ్చు, అంటే తైవాన్ పంపులు కావచ్చు. ఇవి చూసుకున్నట్లయితే హై పవర్ మనకు ఛార్జింగ్ పంపులు ఉన్నాయి. ఆ తర్వాత బ్యాటరీస్ కానీ, సోలార్ సిస్టమ్లు కానీ, ఆ తర్వాత మనకు వ్యవసాయంలో యూజ్ అయ్యే సోలార్ సీసీ కెమెరాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇట్లా అనేక రకాల ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఏది కూడా కావాలనుకుంటే ఇది చూడండి, కటర్ మిషన్ అనమాట. అంటే కంది తలలు కావచ్చు, మన గడ్డి, లేత గడ్డి ఏదైతే మన గట్ల పైన ఉంటుందో అది కూడా కటింగ్ చేసుకోవచ్చు. దీని ధర వచ్చేసి 1700. ఆ తర్వాత మనము ఇది గన్ అనమాట. సో గన్ను ఇది వచ్చేసి మనకు పెట్రోల్ పంప్ గన్ అనమాట. ఇటాలియన్ గన్ అనుకోవచ్చు, బ్రాస్ గన్ అనుకోవచ్చు ఇది. సో దీని ధర 600 మాత్రమే. ఇట్లా ఇవన్నీ అన్ని ఉన్నాయి కాబట్టి ఏది కావాలనుకున్నా కూడా మనకు ఖచ్చితంగా ఇక్కడ వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు. లేదంటే పైన స్క్రీన్ పై వస్తున్న నంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకుంటే మీకు కూడా ఆర్టీసీ కార్గో ద్వారా డిటీడీసీ కావచ్చు, ప్రొఫెషనల్ కొరియర్ కావచ్చు, ఇట్లా పంపించడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఆర్డర్ చేయండి. ఏం కావాలన్నా కూడా అగ్రికల్చర్ సంబంధించిన ఏం కావాలన్నా ఆర్డర్ చేయండి, ఖచ్చితంగా పంపిస్తాము, నమ్మకంతో పంపిస్తాం. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మన ఈ ఏదైతే ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఖచ్చితంగా ఫాలో చేయకుంటే ఫాలో చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.